యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ మన రక్షకుడును మన దేవుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం యొక్క ధ్యానంలోనికి వెళుతూ ఉన్నాం. రండి, లేఖన భాగాన్ని చదువుదాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు వందనాలు నాయన చెల్లిస్తున్నాము. 12వ వచనం యొక్క ధ్యానాన్ని అయ్యా మొదలు పెడుతుండగా ఆధ్యాత్మిక తలంపులతో మమ్మల్ని నింపండి, గ్రహింపు మాకు కలుగు చేయండి, జీవాన్ని మాకు ప్రసాదించండి, నూతనమైన సంగతులు మీరు మాకు బోధించి మమ్మల్ని నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాడలోని వారు యోనాను రెండు ప్రశ్నలు అడిగారు. నీవు చేసిన పని ఏమి? మేము నీకేమి చెయ్యవలెను? ఈ రెండు ప్రశ్నలకు జవాబుగా యోనా మాట్లాడిన మాటలే ఈ 12వ వచనం అని మనం గమనించాలి. 12వ వచనంలో యోనా మాట్లాడిన మాటలు ఇలా ఉన్నాయి. నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, ఇది ఇక మీ మీదకి రాదు, ఈ తుఫాను ఆగిపోతుంది అని యోనా వారికి జవాబిచ్చాడు. గమనించాలి, వారు యోనాను రెండు ప్రశ్నలు అడిగారు. దానిలో రెండవ దానికి మాత్రమే యోనా జవాబిచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. మొదటి ప్రశ్న, నీవు చేసిన పని ఏంటి, నువ్వు ఎందుకు ఇలా చేశావు అనే దానికి యోనా దగ్గర జవాబు లేదు ప్రియులారా. అవును, మన జీవితాల్లో కూడా కొన్ని ప్రశ్నలకు మనం జవాబు చెప్పలేం. యోనా కూడా అలాగే ఉన్నాడు. అవిధేయత ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండా ఆపేసింది. మనలోని అవిధేయతలు కూడా కొన్నిసార్లు ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా ఆపుతాయి అని మనం గమనించాలి. అయితే ఇక్కడ యోనా వారు అడిగిన రెండవ ప్రశ్నకు జవాబు చెప్పడం మనం చూస్తున్నాం. మీరు బ్రతకాలంటే నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, ఈ సముద్రం నిమ్మళమైపోతుంది, తుఫాను ఆగిపోతుంది. అయితే ప్రియులారా, ఆ జవాబు బాగానే ఉంది, కానీ ఆ జవాబు చెప్పకముందు యోనా మాట్లాడిన ఈ మాటలో నుంచి ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని మనందరం నేర్చుకోవచ్చు. ఏంటది చూడండి అక్కడ, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది. తర్షీషుకు పారిపోతున్నటువంటి యోనా నిద్రపోయాడు. వాడ నాయకుని చేత ఓయి నిద్రపోతా అని హెచ్చరించబడ్డాడు. తరువాత లేచాడు. తన మీదకి చీటీ వచ్చింది. ఆ తరువాత వాడలోని వారు ప్రశ్నలు సంధించారు, దానికి జవాబులిచ్చాడు. ఆ తరువాత మరలా వారు ప్రశ్నించారు. ఇప్పుడు యోనా చెప్తున్న జవాబు, ఆ ముందున్న అభిప్రాయం మనం చూస్తున్నాం. నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదకొచ్చిందని నాకు అర్థమైంది, నాకు తెలిసింది. అంటే యోనాలో ఇప్పుడు గ్రహింపు కలిగింది. ఏమని? నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చింది. దీన్నే గ్రహింపు అంటారు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 5వ వచనంలో యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించెదరు. దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళన్నీ గ్రహించగలరు. మరి యోనా దేవుని ప్రవక్తే గదా, దేవుని సేవకుడే గదా, అన్నీ గ్రహించాలి గదా. ఎందుకు తాను గ్రహించలేదు? ఈ తుఫాను గురించి గాని, ఈ సముద్రాన్ని గురించి గాని ఎందుకు గ్రహించలేకపోయాడు అంటే, తాను దేవుని ఆశ్రయించిన వాడే. కానీ ఎప్పుడైతే నీనివేకు వెళ్లకుండా తర్షీషుకు ప్రయాణమయ్యాడో అది దేవుని దగ్గర నుంచి పారిపోవడమే కదండి. అంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయించలేదు. అందుకే గ్రహించే శక్తిని యోనా కోల్పోయాడు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుని దగ్గర నుంచి మనం దూరంగా పారిపోయినప్పుడు, దూరంగా వెళ్ళిపోయినప్పుడు మన జీవితాల్లో గ్రహించే శక్తిని కోల్పోతాం. ఏం మాట్లాడుతున్నామో, ఎలా జీవిస్తున్నామో, ఏం చేస్తున్నామో, 10 మంది చెప్పినా ఎంతమంది చెప్పినా మన జీవితాల్లో గ్రహింపు రాదు. ఎందుకంటే దేవునికి ఎప్పుడైతే మనం దూరంగా పారిపోతామో మనలో గ్రహించే శక్తి మనం కోల్పోతాం. నన్ను బట్టే ఇలా జరిగింది, నన్ను బట్టే కుటుంబంలో సమస్యలు వచ్చాయి, నన్ను బట్టే నా జీవితం పాడైపోయింది. చూడండి, ఎవరైనా సరే అడగండి మీరు ఒక్కసారి, ఏమండి మీ జీవితం ఎందుకు ఎలా అయిపోయిందంటే వాళ్ళు చెప్తారు, నా కొడుకండి, నా కూతురండి, నా భార్య అండి, నా భర్త అండి, నా స్నేహితుడండి, అదిగో ఆ వ్యాపారం అండి, అది ప్రారంభించానండి, అదిగో అక్కడికి వెళ్ళానండి, అదిగో వాడితో స్నేహం చేశానండి, ఇవన్నీ చెప్తారు వాళ్ళు.
గ్రహించరు. ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు కారణంగా భావించి నా జీవితం అందుకే ఇలా అయిపోయింది, నా బ్రతుకు అందుకే ఇలాగ అయిపోయింది, అందుకే ఇన్ని కష్టాలు, అందుకే ఇన్ని బాధలు అని ఎప్పుడు చూసినా ఎవరో ఒకరిని గురించి వారు ఆలోచిస్తారు తప్ప, నన్ను బట్టే ఈ తుఫాను కలిగింది, నన్ను బట్టే ఈ శిక్ష వచ్చింది, నన్ను బట్టే నా కుటుంబం పాడైపోయింది, నన్ను బట్టే ఈ అప్పులు, నన్ను బట్టే ఈ సమస్యలు, నేను చేసిన రహస్య పాపాలు ఎక్కడికి పోతాయి, నేను మాట్లాడిన మాటలు ఎక్కడికి పోతాయి, నా జీవితాన్ని వేధిస్తున్నాయి అని ఈరోజు ఒక మనిషి గ్రహించగలుగుతున్నాడా? లేదు. ఎందుకంటే ఆ గ్రహింపు శక్తి దేవుణ్ణి ఆశ్రయిస్తే కలుగుతుంది కదా. అందుకే మరొకసారి సామెతలు 28:5 చూడండి. యెహోవాను ఆశ్రయించే వారు సమస్తాన్ని ఏం చేస్తారు చెప్పండి? గ్రహిస్తారు కదా. మరి ఏది గ్రహింపేది? ఈరోజు నీవు గ్రహించగలుగుతున్నావా? నీ జీవితంలో ఓటమికి కారణం నీవే అన్న గ్రహింపు నీకు కలిగిందా? నీ జీవితంలో నీవు అనుకున్నది జరగకపోవడానికి గల కారణం నీవే, నీవు చేసిన అతిక్రమాలే, నీలో ఉన్న అవిధేయతే అన్న గ్రహింపు నీకు కలుగుతూ ఉందా? లేదు లేదు. ఎప్పుడు చూసినా ఎవరినో కారణాలుగా చూపిస్తా, నా బ్రతుకు ఇలా పాడైపోవడానికి వీళ్ళందరూ కారణం అని చెప్తున్నావు. కానీ నన్ను బట్టే ఇలా వచ్చింది, ఇలా కలిగింది అన్న గ్రహింపు మనందరికీ కావాలి ప్రియులారా. ఆ గ్రహింపు శక్తి యోనాకి ఇప్పటికి కలిగింది. అందుకే చెప్తున్నాడు, నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చింది. 51వ కీర్తన 3వ వచనంలో దావీదు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలోని మాట, నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. దావీదు వ్యభిచారం చేశాడు, గ్రహించలేకపోయాడు. దావీదు హత్య చేశాడు, గ్రహించలేకపోయాడు. కానీ నాతాను అనే ప్రవక్త వచ్చినప్పుడు, అతను బోధించినప్పుడు దావీదు గ్రహించి చేసిన ప్రార్థనలో అతను చెప్తున్న మాట, నా అతిక్రమాలు నాకు తెలిసేయున్నవి. చూసారా, దావీదు గ్రహించాడు, నా పాపం ఇది అని గ్రహించాడు. రాబోయే శిక్షకు నా పాపాలే కారణం అని గ్రహించగలిగాడు. అందుకే దావీదు గొప్ప భక్తుడయ్యాడు. నీవు కూడా గ్రహిస్తేనే మనం ఈ లోకంలో భక్తులుగా జీవించగలం. లూకా సువార్త 19:8 వచనంలో జక్కయ్య మాట్లాడుతున్న మాటలు, నా ఆస్తిలో సగం బీదలకిస్తున్నాను, ఎవని యొద్దనైనా అన్యాయంగా దేన్నైనా తీసుకుంటే అతనికి నాలుగంతలు మరలా చెల్లిస్తాను. జక్కయ్య తాను పాపినని గ్రహించాడు. అందుకే ఆస్తంతా ఇచ్చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. ప్రియులారా, ఇది అన్యాయంగా సంపాదించిన సంపాదనని గ్రహించాడు. ఈరోజు నీ సంపాదన ఏంటో గ్రహించావా?
నీ బ్రతుకులో ఉన్న లోపమేంటో గ్రహించావా? జక్కయ్య గ్రహించాడు కాబట్టే అబ్రహాము కుమారుడయ్యాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12 నుంచి 13 వచనాల్లో, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. పౌలుగారు దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు అతన్ని క్రిందన పడగొట్టిన దేవునికి అతను విధేయుడయ్యాడు. కండ్లు పోగొట్టుకున్నాడు, గ్రహించాడు. 3 దినములు ఉపవాసమున్నాడు, ప్రార్థన చేయించుకున్నాడు, బాప్తిస్మం తీసుకున్నాడు, గ్రహించాడు. అందుకే తరువాత కాలంలో ఈ మాట చెప్పాడు, నేను దోషకున్న సమయంలో హింసకుణ్ణు హానికరుణ్ణి. చూసారా, అది గ్రహించాడు ప్రారంభంలోనే అతను. అందుకే బాప్తీసం తీసుకున్నాడు. గమనించాలి. ఈరోజు నీవు గ్రహిస్తే బాప్తిస్మం తీసుకుంటావు, నువ్వు గ్రహిస్తే నూతనమైన నిర్ణయాలు తీసుకుంటావు, నువ్వు గ్రహిస్తే దావీదు వలె కన్నీరు కార్చి పశ్చాత్తాప ప్రార్థన చేస్తావు. యోనా గ్రహించాడు, నన్ను బట్టి గొప్ప తుఫాను మీ మీదకి వచ్చింది. ప్రియులరా, గ్రహింపు కలిగింది యోనాలో, దావీదులో గ్రహింపు కలిగింది, జక్కయ్యలో గ్రహింపు కలిగింది, పౌలుగారిలో గ్రహింపు కలిగింది. అందుకే వారందరూ కూడా గొప్ప భక్తిపరులుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతున్నారు. నీలో నాలో కూడా గ్రహింపు కలిగితేనే మనం దేవునికి దగ్గర కాగలం. అట్టి గ్రహింపు శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. గ్రహింపు కోల్పోయామయ్యా, గ్రహింపు దయచేయండి. మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు గ్రహింపు కలుగుతుందని మీరు మాట్లాడారు. మాలో ఆ గ్రహింపు శక్తిని దయచేసి భక్తులుగా జీవించి మీ నామాన్ని మహింపరిచే ధన్యత మా అందరికీ దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ మంగళవార దినమంతా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.